మీ నాన్నగారు ఏదో మంత్రగాన్ని తీసుకొచ్చి
ఆయన మంత్రగాడు, చేతబడితనం చేసేవాడు.
ఒక పాస్టర్ గారిని ఏదో తన్నినట్టు.
నాకు చదువుక ఆ మాట చెప్పేవాళ్ళు వస్తేనే నాకు కుదిరేది కదా లేకపోగా.
మీరు చెట్టు మీద పడిపోయింది ఎప్పుడు? ఏ వయసులో?
చాలా ఎత్తైన తాడు మా అని
కోమాలో ఉన్నారు.
ఇక బతకడు.
మీకు ఇప్పటి వరకు ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి?
అప్పుడు లారీ కింద పడిపోయాను.
ఆ టైంలో ఎముకలు ఏమన్నా ఇరిగిపోయినాయా?
రూపాయి ఇచ్చి మందు ఇచ్చేవాళ్ళు లేరు, నాదుడు లేరు.
తర్వాత మళ్ళీ మీరు ఎలాగా కోలుకున్నారు?
ఇప్పుడు
ఎలా స్వస్థపడ్డారు?
దేవుడు అక్కడే దేవుడు అని మాత్రం నాకు తెలియదు. మోకాళ్ళ మీద
తీరా మీకు మార్పు ఎప్పుడు వచ్చింది? మీకు
నన్ను ఏదో ఒక శక్తి నన్ను ఆ ప్రక్క నుండి వస్తుంది స్వరం.
ఈ రీసెంట్గా మీ హార్ట్ స్ట్రోక్ దర్శనం ఏమిటి?
బ్రెయిన్ స్ట్రోకు,
మీ దర్శనం.
ఈ హాస్టల్, ఈ స్కూలు.